ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. ప్రభావతి ఇంట్లో హడావుడి మొదలవుతూ ఉంటుంది. ఏ మీనా, త్వరగా పూరీలు ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. వస్తున్నానత్తయ్య అని చెప్పి పూరీలను తీసుకొచ్చి ఇక డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతూ ఉంటుంది మీనా. మీనా నాకు కాఫీ అని అంటుంది శృతి. మీనా నాకు ఇడ్లీ చేయవా, ఈరోజు ఆయిల్ ఫుడ్ తినకూడదు అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఇలా మీనాకి ఒకరి తర్వాత ఒకరు పనులు చెప్తూ ఉంటారు. ఇంతలో బాలు వచ్చి అందరూ ఆగుతారా అని అంటారు. ఏరా ఏమైంది, నీ పెళ్ళానికి పని చెప్తున్నామని నీకు కోపం వచ్చిందా, అది ఇంట్లోనే ఉంటుంది కదా అనగానే, అవును మరి ఇంట్లోనే ఉండి అందరినీ సాధిస్తుంది, మీనాకి 10 చేతులు లేవు అని అంటారు బాలు. మీనా బాలుకి కోపం వచ్చినట్టుంది, కాఫీ నేను చేసుకుంటాలే అనగానే, మరేం పర్వాలేదు శృతి, నేను ఎప్పుడు ఇస్తాను కదా. ఏవండి నేను టిఫిన్ చేసి అందరికీ ఇచ్చినంత మాత్రాన నాకేమీ ప్రాబ్లం ఉండదు, కానీ టిఫిన్ లాస్ట్కి ఉంటుందో లేదో తెలీదు అనగానే, అది అది మీనా అంటే అందరికీ వండి పెట్టడమే తప్పించి తనకు మాత్రం కొంచెం కూడా ఉండదు అని చెప్పి అంటూ ఉంటారు బాలు. మీనా వీళ్ళందరికీ చక్కగా వండి పెట్టి నువ్వు మాత్రం నాకు ఫోన్ చెయ్యి, నీకేం కావాలంటే ఆ టిఫిన్ తెచ్చి పెడతాను, ఎందుకంటే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నేను తప్పించి నాన్న తప్పించి ఇక్కడ ఎవ్వరూ లేరు అని అంటారు బాలు. సర్లే ఎక్కువ చేసి తినమంటే నేనేమైనా కాదంటానా, సరే సరే ఆకలేస్తుంది అని అంటుంది ప్రభావతి. ఇక మీనా తనకి పూరీలు ఇస్తుంది. ఇక అందరూ లంచ్ బాక్సులు కట్టుకొని ఇక ఎవరికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. అందరూ వెళ్ళిపోయారుగా, ఇప్పుడు ఖాళీగా కూర్చొని టీవీ చూసుకో అని అంటుంది. అంత సీన్ లేదత్తయ్యా, నాకు ఇవాళ పూల గిరాకీ చాలా ఉంది, అలాగే చాలామంది ఆర్డర్ ఇచ్చిన దండల్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలి అనగానే, ఓ అవునా వెల్లెళ్ళు అని అంటుంది ఇక ప్రభావతి. ఇక మీనా పూలదండల్ని తీసుకొని బయలుదేరుతుంది. ఇంతలో రోహిణి వస్తుంది. అమ్మ రోహిణి, ఇంకా వెళ్ళలేదేంటి నువ్వు అనగానే, అత్తయ్య వెళ్ళాలి, కానీ ఓనీళ్ళ ఫంక్షన్ ఆర్డర్ వచ్చింది, అంటే ఒక ఊరికి వెళ్ళాలి, అక్కడ ఓనీళ్ళ ఫంక్షన్లో అందరికీ మేము మేకప్స్ వేయాలి అనగానే, ఓ పార్లర్ అంటే నువ్వు ఓనర్వి కదా, నువ్వు కూడా వెళ్ళాలా అని అంటుంది. నేను కూడా వెళ్ళాలి అత్తయ్య, ఎందుకంటే ఖచ్చితంగా ఎవరి పనుల వాళ్ళకి నేను అప్పగించాలి, అందుకే 11కి వెళ్తే సరిపోతుంది అనగానే, అన్నట్టు మనోజ్ గురించే బాధ వేస్తుంది, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, వాడి సంగతి నువ్వు అనగానే, అత్తయ్య నేనేం చేయను, మా నాన్నకి ఒంట్లో బాగోకపోయినా ఏదో ఒకటి చేసేదాన్ని, కానీ మా నాన్న జైల్లో ఉన్నాడు కదా, కానీ మా మామయ్యని అడుగుతాను అని అంటూ ఉంటుంది రోహిణి. సరే సరే అని చెప్పి అనేసరికి శృతి వాళ్ళమ్మ శోభ వస్తుంది. వదిన గారు మీరా, రండి రండి, ఎన్ని రోజులయ్యింది అనగానే, ఎన్ని రోజులు కాదులే, కానీ ఒకటి మాత్రం నిజం, మా అమ్మాయిని శృతిని మీరు బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే శృతి మా ఇంట్లో ఉన్న ఆ 2 రోజులు మీ గురించి మీ ఇంట్లో వాళ్ళ గురించి తలుచుకుంటూనే ఉంది. నేనేమో మీది చిన్న ఇల్లు, లేనివారు ఇరుకు గదులు అనుకున్నాను, కానీ మా శృతిని మీరు బాగా అర్థం చేసుకున్నారు అనగానే, అబ్బా నాకెంత సంతోషంగా ఉందో వదిన గారు, మీరు ఇలా అంటారని అస్సలు అనుకోలేదు. మా రవి శృతి రాగానే నాకు ప్రాణం లేచి వచ్చింది. మీరు మా బాలుపై కోపంతో మా ఇంటికి రారనుకున్నాను, కానీ మీరే వచ్చారు అనగానే ఇంతలో రోహిణి కాఫీ తీసుకుని వస్తుంది. ఏంటమ్మా మీ నాన్న ఇంకా రాలేదా అని అంటుంది. ఆ మా నాన్న అనేలోపు వీళ్ళ నాన్నకి మలేషియాలో చాలా అంటే చాలా కంపెనీలు కదా ఉన్నాయత్తయ్యా వదిన గారు, కానీ పని కుదరలేదంట అని చెప్పి దాచేస్తుంది ప్రభావతి. తను దాస్తే నాకేముందులే అని చెప్పి అనుకుంటుంది రోహిణి. అన్నట్టు అంకులకి బాలు అలా కొట్టడం నాకు నచ్చలేదాంటీ, ఎందుకంటే శృతిని మీరు ఎంతో గారాభంగా చూసుకున్నారు, అక్కడ దొంగతనం జరగలేదు, కానీ పెద్ద ఆయన్ని కొట్టడం భావ్యం కాదు. శృతిని మీరు ఇంట్లోనే ఇంకొక 20 రోజులు ఉంచుకుంటే బాలు ఖచ్చితంగా వచ్చి మీ అందరినీ క్షమాపణ అడిగేవాడు అనగానే ప్రభావతి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఏమంటున్నావు రోహిణి, శృతి అక్కడ ఎందుకుంటుంది? అన్నీ అయిపోయాయి కదా, ఇక దాని సంగతి ఎందుకు? బాలు క్షమాపణ అడుగుతాడని నువ్వు కోరుకుంటున్నావా? వాడు చచ్చినా క్షమాపణ అడగడు, కావాలంటే నాలుగు తంతాడు అనగానే, అవును నీ కొడుకునేదైనా అంటే బాగా రెచ్చిపోతావు, కానీ నా సమస్యని మాత్రం మా నాన్నని ఖచ్చితంగా అడుగుతూ ఉంటావు. ఇప్పుడు నేను పెద్ద పిటింగే పెడతాలే అని అనుకుంటుంది రోహిణి. ఇక శోభ అంటుంది, వదిన గారు మీకు ఒక విషయం తెలుసా? శృతి ఎంతైనా నా కూతురు, మా ఆస్తిపాస్తులు తనకే. కానీ రవి శృతి కొన్ని రోజులు మా ఇంట్లో ఉంటే బాగుండని నాకు అనిపించింది. నాకు ఒక్కగానొక్క కూతురు కదా, అందుకే బాధ అనిపిస్తుంది. ఎప్పుడైనా పండగలు పబ్బాలప్పుడు ఒక 10 రోజుల ముందే మా ఇంటికి పంపించండి అనగానే ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. చూడు, తిన కొడుకులు మాత్రం ఈవిడ దగ్గర ఉండాలి, నా కూతురు మాత్రం ఈ ఇంట్లో ఉండాలా. కానీ వీళ్ళకి నేను తేనె పూసిన కత్తిలా మాట్లాడితేనే వీళ్ళు నన్ను నమ్ముతారు అని అనుకుంటుంది శోభ.
ఇంతలో పూలు కొనడానికి ఒక ఆమె వస్తుంది. ఎవరమ్మా నువ్వు అనగానే, ఇది మీనా వాళ్ళ ఇల్లే కదా, పూలమ్ముతారు కదా, మీరు పూలమ్ముతారు కదా అని అంటుంది. నేనేం అమ్మను అనగానే, మీరు అమ్మరా, ఈ ఇంట్లో వాళ్ళు అమ్ముతారు కదా, నాకు 10 మూరలు మల్లెపూలు కావాలి అనగానే, అవునా సరే సరే అని చెప్పి మీనా కట్టిన పూలని ఇస్తూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి ఎక్కువ ఇచ్చేది, నువ్వు చిన్న చిన్నవి ఇస్తున్నావు, ఎంతైనా పూలు అమ్మేవాళ్ళు కదా అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక శోభ దగ్గర తలదించుకుని ఉన్నట్టు అనిపిస్తుంది ప్రభావతికి. అబ్బా, ఈ మీనా పూల వ్యాపారం ఏమో కానీ నా పరువు మొత్తం పోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి ఇదే కదా నాకు కావాల్సింది అని ఆయన మనసులో అనుకుంటుంది. ఇక శోభ అంటుంది, వెళ్తాను వదిన గారు, ఇంకో విషయం తెలుసా, ప్రభావతి పూల బండి అంటే చాలా ఫేమస్లా ఉంది, ఇంటికొచ్చే కొనుక్కుంటున్నారు, నాకు కూడా ఒక 10 మూరలు ఇవ్వండి పూల వదిన గారు అని అంటుంది. ఇక ప్రభావతికి తల కొట్టేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక శోభ కావాలని అలా ఒత్తి పలుకుతూ వెళ్ళడంతో ఇటువైపు రోహిణి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆంటీ, ఆ ఆంటీ వెళ్ళిపోయారులే, మీరు బాధపడుతున్నారు కదా, ఎందుకంటే మీరేంటి పూలమ్మే వాళ్ళేంటి, ఆ మీనా కావాలని ఇంట్లో వదిలి వెళ్ళిందేమో, ఇక్కడే బండి పెట్టి పరువంతా తీస్తున్నారు కదా ఆంటీ అనగానే, అవును తీస్తున్నారు కానీ మనోజ్ కూడా తక్కువ కాదు కదా గుడి దగ్గర అనగానే, మనోజ్ నా పరువు తీస్తున్నావు అనుకొని, ఆంటీ మీరేమి కంగారు పడద్దు అనగానే, అన్నట్టు ఇలాగే పూలు అమ్మడానికి ప్రతిసారి వస్తూ ఉంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి నేను చులకనవుతాను రోహిణి, ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆంటీ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చామంటే మన ఇంటి ముందు పూల బండి ఉందని వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతారు, రేపటి నుండి ఇక్కడ పూల బండి ఉండదు అని చెప్పి అంటుంది. ఓ అలా అయితే ఆ పని నువ్వే చెయ్యి అని చెప్పి అంటుంది. ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను ఆంటీ అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తుంది రోహిణి. వెంటనే పాపం మీనా బండిని, పూల బండిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మీనా ఒక ఇంటికి పూలనిచ్చి వస్తూ ఉంటుంది. ఎదురుగా పూల బండి కనిపించదు. ఇదేంటి నా పూల బండి ఏది అని చెప్పి, అత్తయ్య అత్తయ్య పూల బండి ఎక్కడుంది అనగానే, ఎత్తుకున్నాను నాకేం తెలుసే అని అంటుంది కావాలని. మీనా పూల బండి లేదా అని అంటుంది. లేదు రోహిణి, అసలు పూల బండిని ఎవరెత్తుకెళ్లారు అని చెప్పి బాధపడుతూ బాలుకి ఫోన్ చేస్తుంది. బాలు వచ్చి చుట్టూ చూస్తూ ఉంటారు. ఆ బాలు, మీ పూల బండిని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు, ఇకపై ఇక్కడ పూల బండి పెట్టకూడదంట అనగానే పాపం బాలు ఒక్కసారిగా బాధపడతాడు. ఇటువైపు మీనా కూడా బాధపడుతుంది. వాళ్ళిద్దరిని చూస్తూ ప్రభావతి, రోహిణి వైపు చూసి సైగ చేస్తుంది. చెప్పొద్దు అని చెప్పి రోహిణి సైగ చేయడంతో ఆగిపోతుంది ప్రభావతి. సత్యమంటారు, అసలు మున్సిపాలిటీ వాళ్ళు ఈ సందులో పూలబండి ఉందని కంప్లైంట్ ఎలా ఎవరిచ్చారు, ఎవరు తీసుకున్నారు, అదేమైనా వేరేదా, పూలే కదా, ఎవరిచ్చారో కనుక్కుంటాను అనగానే, ఎందుకులేండి ఇంటి ముందు పూల బండి ఉంటే మాకు కూడా ఇదిలా ఉంది, పోనీలే పూల బండి లేకపోతే ఏముంది, కూర్చొని తింటుంది ఇంతకు ముందులా అని అంటుంది. అత్తయ్య ఎందుకు కూర్చొని తింటుంది తింటుంది అంటున్నారు, నేను గొడ్డు చాకరీ చేసి మీ అందరికీ కూర్చొని మేపుతున్నాను కదా, మీరే ముప్పూటలా తింటున్నారు కదా అని అంటుంది. హే నోరేంటే లెగుస్తుంది అని అంటుంది. నోరు లెగిసింది కానీ ప్రతిసారి మీరు బాగా తిని నేను తినేటప్పుడు వచ్చి ఇది తింటున్నావు అది తింటున్నావు అంటున్నావు, కానీ ఆ తిండి చేసి పెట్టేది నేనే కదా. ఇప్పుడు పూల బండి లేకపోతే మీకంత ఎగతాళిగా ఉందా? డబ్బు లేదని ప్రతిరోజు ఏదో ఒకటి అంటారు. కష్టపడి మా ఆయనకి నేను ఏదో ఒక సహాయం చెయ్యాలి, కారులోను కట్టాలి అని చెప్పి కష్టపడుతున్నాను. అయినా మీకు కనికరం లేదు, ఎగతాళిగా ఉంది. ఏ రోహిణి, ఇంట్లోనే ఉన్నావు కదా, బండి తీసుకువెళ్తూ ఉంటే మీకు సౌండ్ రాలేదా? ఎందుకు వస్తుందిలే, ఎదుటివారు బాధపడుతూ ఉంటే మనం ఆనందించే వాళ్ళం కదా అని చెప్పి మీనా బాధపడుతూ వెళ్ళిపోతుంది. పాపం సత్యం కూడా బాధపడతాడు. మీనా మీనా అని పైకి వస్తారు. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు అనగానే, మీనా నువ్వింత బాధపడతావని అస్సలు అనుకోలేదు, కానీ ఎందుకో మంచిదే జరిగింది. పూల బండి పైన కొంచెం ఆదాయమే వస్తుంది, అదే సెంటర్లో చిన్న షాప్ పెట్టుకుంటే ఎక్కువ వస్తుందేమో, ఎందుకలా ఆలోచించలేదు? దేవుడు ఒక తప్పు చేసినప్పుడు అది సరిదిద్దడానికి ఒప్పు చేస్తారు కదా మీనా అనగానే, మన దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి, 2,50,000 పెట్టి మౌనికకి అన్నీ చేశాను, అలాగే మీరు కారు కొనడానికి లోన్ తీసుకున్నాను, ఇప్పుడు చిన్న షాప్ పెట్టడానికి డబ్బులు కావాలి కదండి అనగానే, నేనున్నాను కదా మీనా, నువ్వు బాధపడద్దు, ఎందుకు బాధపడతావు, నేనేమైనా కూర్చుని తినేవాణ్ణా అనగానే, లేదండి, ఎందుకు ఎందుకు ఇలా చేస్తారు అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది మీనా. ఇక బాలు రాజేష్ దగ్గరికి వస్తారు. అదేంట్రా చెల్లెమ్మ బండి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్ళడం ఏంటి అనగానే, ఎవరో కావాలనే చేశారు, కానీ మీనాకి అర్జెంటుగా ఒక చిన్న షాపుని పెట్టాలరా అనగానే, నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు రా అని చెప్పి తీసుకువెళ్తాడు రాజేష్. ఇక చిన్న షాప్ అయినా చుట్టుపక్కల కొనుక్కునే అందరూ కొనుక్కునే వీలుగా ఉంటుంది ఆ షాపు. షాప్ బాగుందిరా, అడ్వాన్స్ ఎంత అనగానే 10,000 అడ్వాన్స్ ఇవ్వరా, అలాగే తరువాత షాపులో గిరాకీ పెరిగే కొలిది పెద్ద షాపు తీసుకోవచ్చు, చిన్న షాపు అని అనుకోవద్దు అనగానే, అయ్యో చిన్న షాపే కావాలి, పెద్ద షాపులు రెంట్లు కట్టుకుంటే అసలు రాకపోతే కష్టమవుతుంది, 10,000 నేను తీసుకొచ్చిస్తాను, ఈ షాపు రేపే ఓపెన్ చేద్దాం, శ్రావణ శుక్రవారం మా మీనాకి ఈ మంచి షాపు గిఫ్ట్గా ఇస్తాను, తర్వాత దీని ఓనర్ అయిపోతుంది అనగానే, చెల్లెమ్మది మంచి హృదయం రా, నువ్వు కూడా మంచివాడివి, మీ ఇద్దరికీ మంచి జరుగుతుంది అని అంటారు రాజేష్. తెల్లగా తెల్లవారుతుంది. మీనాకి సర్ప్రైజ్గా చిన్న షాపు దగ్గరికి తీసుకువస్తారు బాలు. ఇక ఫ్యామిలీ అంతా బాలు వెనకాలే వస్తారు. ఇదిగో మీనా, బండి పోయిందని బాధపడద్దు, చిన్న షాపు నీకోసం 10,000 అడ్వాన్స్ ఇచ్చి ఇదిగో కొన్నాను, ఇక్కడికైతే చాలా అంటే చాలా పూల గిరాకీ వస్తుంది, నువ్వు అమ్మో ఇన్ని పూలా అని అంటావు అనగానే ఒక్కసారిగా మీనాకి కన్నీళ్ళొస్తాయి. ఇక శృతి అంటుంది, అయ్యో మీనా, నీ బండి పోయిందని చాలా బాధపడ్డాను, కానీ బాలు నీకోసం చిన్న షాప్ పెట్టించాడు, ఖచ్చితంగా ఈ షాపు పెద్దదవుతుంది, చాలా బాగుంది, నేనే రిబ్బన్ కట్ చేస్తాను అని అంటుంది. డబ్బు డబ్బమ్మా, ఈసారి మా నాన్నతో పూల కొట్టుని ఓపెన్ చేయిస్తాను, మా నాన్న సత్యం పూల షాప్ అని పెట్టిస్తాను, ఎందుకంటే ఈ ప్రభావతమ్మ పేరు అస్సలు కలిసి రావటం లేదు, ఎందుకంటే పార్లర్కి పెట్టావా, పార్లర్ ఉందో లేదో తెలీదు, ఇప్పుడు నా బండి కూడా పోయింది, అన్లక్కీ అనగానే, ఒరే బాలు, పూల బండికేమో నా పేరు, ఈ షాపుకి మీ నాన్న పేరా అనగానే, మా నాన్న పేరు సత్యమూర్తి, సత్యమే పలుకుతాడు, ఉన్నదే చెప్తాడు, అలా నా షాప్ పేరుందనుకో ఖచ్చితంగా మాకు మామూలుగా ఉండదు, ఇలాంటి కొట్టులు పదైనా కొనేస్తాను అని చెప్పి అంటారు. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక మీనా చిన్న పూల షాపుని రిబ్బన్ కటింగ్ చేసి లోపలికి వెళ్తారు అందరూ. ఇక రోహిణి లోపలే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇదేంటి, పూల బండి పోతే పూల షాపే వచ్చింది, దీనిలో వీళ్ళిద్దరూ ఎదిగితే అత్తయ్యకి నా పేరే గుర్తుకొస్తుంది, నేనేం చెయ్యాలి అని మనసులో అనుకుంటూ కంగ్రాచ్యులేషన్ మీనా అని అంటుంది. Thank you Rohini అని చెప్పి అంటూ ఉండగానే ఇటువైపు శృతి అందరూ పూలు కొనుక్కొని ఇంటికి వస్తారు. రెండో రోజు అవుతుంది. మీనా బాలు పూల షాపుకి వెళ్ళి చాలా పూలు కొనుక్కొని తీసుకుని వస్తూ ఉంటారు. కరెక్ట్గా బాలుకి గిరాకీ రావడంతో, మీనా నువ్వు ఆటోలో వచ్చే, ఈ పూలన్నీ షాప్ దగ్గర పెట్టేసి నేను గిరాకీకి వెళ్తాను అని చెప్పి అంటారు. సరే ఇంకొన్ని పూలు కొనుక్కొని వస్తాను అని చెప్పి అంటుంది మీనా. ఇక పూలన్నీ కొనుక్కుంటూ వస్తూ ఉండగా గుణ కనిపిస్తాడు మీనాకి. వీడేంటి అని చెప్పి అనేలోపు, ఏందక్కా బావున్నావా, ఈ మధ్య పూల షాప్ పెట్టావు కదా అనగానే, నువ్వు నాకు చెప్పి నన్ను ఎత్తుకు ఎదగద్దు, నువ్వు ఎక్కువ వడ్డీకి అధిక వడ్డీలకి ఇస్తున్నావు కదా, అది మానేసే అని అంటుంది.
అక్క అలా అంటావేంటి, నా పని నాది నీ పని నీది అని చెప్పి అంటూ ఉండగానే రోహిణి కనిపిస్తుంది గుణాకి. అక్క ఒక్క నిమిషం, రోహిణి మేడం రోహిణి మేడం అని అంటాడు గుణ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మీనా కూడా ఇదేంటి రోహిణిని గుణ పిలుస్తున్నాడు, అసలు ఏమైంది అని అనుకుంటుంది. ఏంటి అని అంటుంది. నేను పార్లర్ దగ్గరికి వెళ్ళాను, పార్లర్ నీదని చెప్పావు, కానీ ఆ పార్లర్ నీది కాదంట. 4 లక్షలు వడ్డీకి తీసుకున్నావు, అసలు లేదు వడ్డీ లేదు, పైగా షాపు నీది కాదు. ఏంటి మేడం ఏంటి సంగతి అని అంటారు. మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రోహిణి, అయిపోయాను, ఎవరినైతే కిందికి దింపాలనుకున్నానో వాళ్ళ దగ్గరే నేను కిందికి పడిపోతున్నాను. ఇప్పుడు ఈ గుణ దగ్గర అప్పు చేశానని మీనాకి తెలిసిపోయింది. ఈ విషయం ఖచ్చితంగా అత్తయ్యకి చెప్తుంది. ఎలా అనగానే అది కాదు గుణ అనేలోపు ఏంటి ఏం సమాధానం చెప్తారు, అక్కడ పార్లర్ మీది కాదని తెలిసింది, ఇప్పుడేమో నీళ్లు నములుతున్నారు, మీ ఇంటి అడ్రస్ ఇవ్వలేదు, రేపు మీ ఇంటికొచ్చి మీ భర్తని అడుగుతాను, ఎందుకంటే భార్యతో అప్పులు చేయించి అతను జల్సాలు చేస్తున్నాడేమో అని అంటారు గుణ. ఇక మీనా రోహిణి వైపు చూస్తూ ఉంటుంది. అన్న రేపు మీ షాపుకి వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది. సరే మీరు రాకపోతే మీ ఇంటి అడ్రస్ మీ ఫోన్ నెంబర్ ద్వారా తెలిసిపోతుంది, అక్కడికి వస్తాను అని చెప్పి గుణ వెళ్ళిపోతారు. ఇక మీనా దగ్గరికి వస్తుంది రోహిణి. ఏంటి రోహిణి ఏంటిది, ఆ గుణ దగ్గర అప్పెందుకు చేశావు? మనోజేమో ఉద్యోగం లేక గుడి దగ్గర ముష్టెత్తుకుంటే నువ్వేమో ఇలా ఊళ్ళలో రౌడీల దగ్గర అప్పు చేస్తావా? ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే నీ గురించి అనగానే మీనా ప్లీజ్ చెప్పొద్దు, కొన్ని అవసరాలకి గుణ దగ్గర అప్పు వాడాను, అంతేగాని కావాలని కాదు. అలాగే మనోజ్కి కూడా కెనడా వెళ్ళడం కోసం డబ్బులు తీసుకుంటాను, మనోజ్ని నేను పట్టించుకోలేదు అనుకోవద్దు అనగానే, చూడు రోహిణి, ఎవరి కష్టాలు వాళ్ళవి, ఒకరికి అన్యాయం చేయాలనుకుంటే దేవుడు వాళ్ళకే అన్యాయం చేస్తాడు. మన బ్రతుకు మనం బ్రతకాలి, వేరే వాళ్ళని ఇరికించి బ్రతకూడదు. నువ్వు అది తెలుసుకుంటే మంచిది. ఇంకొక విషయం, నేను అత్తయ్యకి నీ గురించి ఏమీ చెప్పను, అత్తయ్యకి తెలిస్తే నాకు సంబంధం లేదు అని చెప్పి మీనా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అనుకుంటుంది, ఛ ఇప్పుడు ఎలా, అత్తయ్యకి మీనా చెప్పదు, కానీ ఈ గుణ ఇంటికి వస్తే అప్పుడేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.